వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో ఒక్కొక్కరుగా రియాక్ట్ అవుతున్నారు. వైసీపీ నుండి రియాక్షన్స్ మొదలయ్యాయి. పెద్దిరెడ్డి ఏమన్నారో చూసాం. ఇక వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి కూడా రియాక్ట్ అయ్యారు. చాలా మందికి చాలా రకాల ఆశలు ఉంటాయని, అలాంటి ఆశ వైసీపీలో నెరవేరకే ఆమె తెలంగాణలో పార్టీ పెట్టారని, అక్కడ కూడా పరిస్థితులు అనుకూలించక ఇప్పుడు మరో పార్టీలో చేరారని చెప్పారు సుబ్బారెడ్డి. ఎవరు ఏ పార్టీలో చేరినా తమకు జరిగే నష్టమేమీ లేదన్నారు వైవి. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో ఒక్కొక్కరిగా రియాక్షన్స్ ఇస్తూ ఉన్నారు. వైసీపీ నుండి రియాక్షన్స్ మొదలయ్యాయి. పెద్దిరెడ్డి రియాక్ట్ అయినది మనం చూసాం. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి రియాక్ట్ అవుతున్నారు. పెద్దిరెడ్డి ఏమో ప్రతిపక్ష నేతగానే షర్మిలను చూస్తామని స్పష్టం చేశారు. ఇక వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి ఏమన్నారో కూడా మనం చూస్తూ ఉన్నాం. చాలా మందికి చాలా రకాల ఆశలు ఉంటాయని, అలాంటి ఆశ వైసీపీలో నెరవేరకే ఆమె తెలంగాణలో పార్టీ పెట్టారని, అక్కడ కూడా పరిస్థితులు అనుకూలించక ఇప్పుడు మరో పార్టీలో చేరారని చెప్పారు సుబ్బారెడ్డి.
ఒకటే సమాధానం, నేను ఎవరిని వ్యక్తిగతంగా మాట్లాడతాను. ఇందాక మీరు కూడా ఏదో పేరు చెప్పారు, నేను ఎవరి గురించి మాట్లాడలే. ఎవరు ఏ పార్టీలో చేరినా, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా, మొత్తం కలిసి వచ్చినా, 2 పార్టీలు 3 పార్టీలు కూటములుగా వచ్చినా సరే మాకు పైన దేవుడు ఆశీస్సులు, జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న కుటుంబాల ఆశీస్సులు మాకు తప్పకుండా ఉంటాయి.
రేపు వచ్చే ఎన్నికల్లో ఎన్ని సీట్లు వస్తాయి?
తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలు మళ్ళా ఈ లబ్ధి పొందుతున్న కుటుంబాలు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. ఎందుకంటే ఆ లబ్ధి పొందుతున్న కుటుంబాల వాళ్ళకి ఆయన కాకుండా మళ్ళా వేరే విధంగా ఏమైనా జరిగితే వాళ్ళ కుటుంబాల్లో నష్టపోతారు కాబట్టి తప్పకుండా వాళ్ళందరూ ఆశీస్సులు ఉంటాయి. ఎవరు ఏ పక్క ఏ పార్టీలో చేరినా సరే మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదని మాకు అపారమైన నమ్మకం ఉంది. రకరకాల వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి, వాళ్ళకి రాజకీయ ఇది ఉండాలని ఉంటుంది. అది ఇక్కడ మన పార్టీలో అవకాశం లేకపోయిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి లోగడ షర్మిలమ్మ గారు తెలంగాణ పార్టీలో పోయి తెలంగాణ ప్రజలకు అండగా నిలబడతానని పోయారు. అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులను బట్టి ఆమె తీసుకున్న నిర్ణయం ఇది. దానికి మన పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం.